డీటెయిల్స్ లోకి వెళితే భాగ్యనగరంలో మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ సందడి చేశారు. సచివాలయంలో పర్యటించిన అందాల భామలు తెలంగాణ తల్లికి పూలమాలలు వేసి సమర్పించారు. అక్కడి నుంచి ట్యాంక్ బండ్కు చేరుకున్నారు. ట్యాంక్ బండ్ వద్ద అందాల భామలు ఫోటోషూట్ లో సందడి చేశారు. సుమారు పది నిమిషాల పాటు జరిగిన డ్రోన్ షో తిలకించారు. ఇక చార్మినార్ అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారికి మిస్ వరల్డ్ క్రిస్టీనా, మంత్రి జూపల్లి, మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు మౌనం వహించి నివాళులర్పించారు.
రైతే రాజు, జై జవాన్ జై కిసాన్ అన్న పదాలు దేశవ్యాప్తంగా ప్రతిధ్వనిస్తున్న
Not, not just futuristic vision, but also health. Health is not a luxury. Across Telangana, expanded health coverage reflects the core ideas that were that we pro- protect the public good, accessible to all regardless of the means.
అదే ప్రజాసేవా లక్షణం.
In Telangana, innovation is planned from smart infrastructure to I T hubs to A I hubs. The state is building cities not only with speed but with foresight, and where knowledge and enterprise.
Telangana rising, అభివృద్ధి పథంలో దూసుకుపోతున్న తెలంగాణ.
Today, we welcome all the Miss World participants uh, and through, our, through the eyes of our Honorable Chief Minister, Shri Revanth Reddy Garu.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వానికి ప్రజల సంతృప్తి.
Come to Telangana.
The future belongs to the prepared, from schools and universities to vocational training and sports. Telangana's investment in its youth.
The S I, uh, all
Hyderabad Jubilee Hills లోని సీఎం రేవంత్ నివాసంలో హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. హైదరాబాద్ లో జరిగే తన ఆటోబయోగ్రఫీ తెలుగు వర్షన్ ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకావిష్కరణకు ముఖ్యమంత్రిని ఆహ్వానించారు. ఇటు ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో రష్యా కాన్సుల్ జనరల్ భేటీ అయ్యారు. రష్యా కాన్సుల్ జనరల్ వాలరీ ఖాడుక్కి పుష్పగుచ్చం ఇచ్చి భట్టి విక్రమార్క ఆహ్వానించారు. రాష్ట్రంలో పెట్టుబడుల విషయంలో భేటీ అయినట్లు తెలుస్తోంది.
హైదరాబాద్ లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. చార్మినార్ వద్ద అగ్ని ప్రమాదం సంభవించింది. ఘటనలో పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనతో భాగ్యనగర వాసులు తీవ్ర భయాందోళనలో బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నారు. హైదరాబాద్ చార్మినార్ పరిధిలోని మీర్ చౌక్ ఘటనపై ఫైర్ డిపార్ట్మెంట్ అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాలకు కాల్ వచ్చిందని అన్నారు ఫైర్ డీజీ నాగిరెడ్డి. వెంటనే ఫైర్ సిబ్బంది ఘటన స్థలానికి చేరుకున్నారని తెలిపారు. గ్రౌండ్ ఫ్లోర్ లో మంటలు పై అంతస్తుకు వ్యాపించాయని తెలిపారు. మంటల్లో చిక్కుకున్న పదిహేడు మందిని రక్షించామని తెలిపారు. అడ్వాన్స్డ్ ఫైర్ రోబోట్లను ఆపరేషన్లో ఉపయోగించామని అన్నారు. ఇక మంటలను రెండు గంటల్లో అదుపు చేసినట్లు ఫైర్ డిపార్ట్మెంట్ తెలిపింది. తెలంగాణ బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలను ఖండించారు ఫైర్ డీజీ నాగిరెడ్డి. కాల్ వచ్చిన వెంటనే ఫైర్ సిబ్బంది స్పందించారని అన్నారు. సమయానికి ఫైర్ సిబ్బంది రాలేదు అనడం అవాస్తవమని అన్నారు ఫైర్ డీజీ నాగిరెడ్డి. తమ దగ్గర అత్యాధునిక పరికరాలు కిషన్ రెడ్డి లేవనడం సరికాదని అన్నారు. ఇక కిషన్ రెడ్డి వ్యాఖ్యలు ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నట్లు తెలిపారు. ఇక మీర్ చౌక్ అగ్ని ప్రమాద ఘటనపై ఫైర్ సిబ్బంది నిర్లక్ష్యమే లేదంటున్న ఫైర్ డీజీ నాగిరెడ్డితో మా ప్రతినిధి రత్నకుమార్ ఫేస్ టు ఫేస్.
అగ్ని ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం మనకు అందించడానికి ప్రజెంట్ మనతో ఫైర్ డీజీ నాగిరెడ్డి గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. అంటే ఏం జరిగింది, ముఖ్యంగా ఆ ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం ఏంటి, ఏ సమయంలో చోటు చేసుకుంది, అసలు ఏం చెప్తారు?
ఈ యొక్క మీరు చూస్తే ఈ యొక్క బిల్డింగ్ ఏదైతే ఉన్నదో చిన్న ఎంట్రన్స్ కనిపిస్తున్నదో దాని వెనకాల పెద్ద బిల్డింగ్ ఉంటుంది, G plus two building. So దాంట్లో ఎంట్రన్స్ దగ్గరే మెయిన్స్ ఉన్నాయి, అక్కడ స్మోక్ వచ్చింది. దాని పక్కన ఉన్నటువంటి మూడు షాప్స్ కూడా కాలిపోవడం జరిగింది. ఈ మధ్యనే మొత్తం రెనోవేట్ చేసి వుడెన్ ప్యానలింగ్ చేసినామని చెప్తున్నారు. సో దాంతో స్మోక్ బాగా రావడం జరిగింది. ఆ లోపల ఉన్నటువంటి ఇరవై ఒక్క మందిలో పదిహేడు మంది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు, వాళ్ళు ఎస్కేప్ కాలేకపోయినారు.
అంటే ఏంటి ఏసీ కంప్రెషర్ దాని దాని వల్లనే కారణమా, అసలు ఏంటి అసలు ప్రమాదం ఎట్లా జరిగింది?
అంటే మన వాళ్ళు అసెస్ చేసిన దాని ప్రకారము మెయిన్స్ దగ్గర కంప్లీట్గా కాలిపోవడం జరిగింది. సో దాన్ని బట్టి చెప్పేది ఏంటంటే షార్ట్ సర్క్యూట్ మెయిన్స్ దగ్గర అయిందని చెప్పేసి చెప్తున్నారు.
అంటే ఈ సమ్మర్లో మనం ఈ ఈ మధ్య కాలంలో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే అన్ని సమ్మర్స్లలో కూడా మొత్తం పదిహేడు మంది చనిపోయినటువంటి ఇన్సిడెంట్ అనేది ఇది ఈ మధ్య కాలంలో మేజర్ ఇన్సిడెంట్ ఇది. సో దీనికి సంబంధించి ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళలేకపోవడమే కారణమై ఉంటుందా, లేకపోతే ఇది ఫైర్ ఫైటింగ్ లే లేట్ అవ్వడం కూడా ఒక రీజనా, అసలు ఏం చెప్తారు?
ఈ మొత్తం అంటే గత చాలా కాలంతో పోలిస్తే పదిహేడు మంది చనిపోవడం అనేది ఎప్పుడు జరగలేదు. అయితే ఇక్కడ ఏంటంటే రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఫైర్ సిబ్బంది ఇమీడియట్ గా వచ్చారు. Within one minute fire Moghalpura fire engine బయలుదేరింది. దాని తర్వాత ఇమీడియట్ గా మిగతా అన్ని కూడా వచ్చింది. అది మేము ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినాము.
ఓకే,
బట్ ఫైర్ సిబ్బంది ఇక్కడికి వచ్చినప్పుడు యాక్సెస్ పాయింట్స్ లేవు. ఇక్కడ ఓన్లీ ఒకటే ఎంట్రన్స్ ఉన్నది. ఆ ఎంట్రన్స్ లోనే మొత్తం మంటలు ఉన్నాయి. అయినా కానీ మన వాళ్ళు బ్రీతింగ్ ఆపరేటర్స్ పెట్టుకొని మంటలు ఆపుకుంటూ లోపల నుంచి జనాన్ని తీసుకురావడం జరిగింది. సో అప్పటికే అన్కాన్షియస్ అయినారు. ఎందుకంటే స్మోక్ వచ్చిన తర్వాత టూ త్రీ మినిట్స్లోనే జనం అన్కాన్షియస్ అవుతారు.
సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశారు, మీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు, టోటల్ సిటీ వైజ్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశారు, మాక్ డ్రిల్లు చేస్తూ ఉన్నారు. అయినా ఇట్లాంటివి వ్యాపిస్తున్నాయి. ఇప్పుడు ఇంత పెద్ద మేజర్ ఇన్సిడెంట్ జరిగింది, ఏం చెప్తారు సార్?
ఇప్పుడు మా మా రిక్వెస్ట్ మీ ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రికాషన్స్ కొంత తీసుకోవాలి. పర్టికులర్లీ ఈ పర్టికులర్ షాప్ ఉన్నది, కింద షాప్ ఉన్నది, పైన ఇల్లు ఉన్నది, అండ్ షాప్ కూడా జ్యువెలరీ షాప్. సో ఎవరు కూడా అక్కడ మంటలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయరు, కానీ జరిగింది. ఎందుకంటే ఎప్పుడు షార్ట్ సర్క్యూట్ ద్వారా అవుతుందా వేరే విధంగా అవుతుందా అని చెప్పలేము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రికాషన్స్ తీసుకొని ఫైర్ అలారము, స్మోక్ డిటెక్టర్స్ పెట్టుకుని ఉంటే ఈ ఇటువంటి పరిస్థితుల్లో అట్లీస్ట్ మనుషులు సేవ్ చేసే పరిస్థితి ఉండేది. సో ఇదే టైంలో చాంద్రాయణగుట్టలో జీ ప్లస్ త్రీ బిల్డింగ్లో రెసిడెన్షియల్ ఏరియాలో ఫైర్ ఇన్సిడెంట్ అయింది.
అవును,
యాభై మంది ప్రజల్ని మన వాళ్ళు అక్కడ వెళ్ళి కాపాడారు. ఇక్కడ జరిగే జరగంగా కూడా అక్కడ. సో ఫైర్ సిబ్బంది ఎన్ని ఫైర్ కాల్స్ వచ్చినా కానీ అటెండ్ అయ్యే విధంగా ఎక్విప్మెంట్ ఉన్నది, మనుషులు ఉన్నాం. బిల్డింగ్ పరిస్థితిని బట్టి ఒక్కొక్కసారి రిజల్ట్ వేరే విధంగా ఉంటుంది.
అంటే లోపల ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కానీ బయటకు వచ్చే మార్గం మాత్రం చాలా షెల్టర్ ఇబ్బందిగా ఉంది.
అక్కడ లోపల ఓపెన్ ప్లేస్ ఉంది, బట్ అది కూడా కవర్ అయింది. ఇమీడియట్ గా కింద వచ్చినటువంటి స్మోక్ ఏదైతే ఉందో అన్ని చోట్లకి పాగిపోయింది అది. సో అందువల్ల స్మోక్ తోటి అందరు కూడా ఎఫెక్ట్ అయినారు.
సో ఫర్దర్గా ఎటువంటి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అనేవి మరలా జరగకుండా ఇటువంటి చర్యలకు ఏమైనా కొత్తగా ఆదేశాలు తీసుకునేటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
దీని దీని మీద ముందులాగానే అవగాహన కార్యక్రమాలు కండక్ట్ చేస్తాము.
ఏం ప్లాన్ చేయబోతున్నారు?
తర్వాత ఈ పర్టికులర్లీ ఇటువంటి షాపింగ్ ఇట్లాంటి వాటిల్లో ఇంకా ఎక్కువ వాళ్ళకి అవేర్నెస్ కల్పించి వాళ్ళ ద్వారా ఫైర్ సిస్టమ్ పెట్టించే విధంగా మనం ప్రయత్నం చేస్తాం.
సో ఫైనల్ గా మొత్తం ఎంతమంది ఆపరేషన్స్ లో పాల్గొన్నారు? ఆల్రెడీ కొంతమంది అధికారులకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని తెలుస్తుంది.
డెబ్బై మంది డెబ్బై మంది ఫైర్మెన్, తర్వాత మిగతా ఆఫీసర్స్ కూడా పార్టిసిపేట్ చేసినారు. సో దాంట్లో డిఎఫ్ఓ వెంకన్న ఒక స్మోక్ ఇంజరీ తోటి హాస్పిటల్ అయ్యాడు.
అది ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకున్న తర్వాత తక్షణమే ఇక్కడకు చేరుకోవడం జరిగింది. దాదాపు అనేక ఫైర్ ఇంజన్లతో కూడా మంటలను అదుపులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశాము. కానీ లోపల చిక్కుకున్నటువంటి దాదాపు ఇరవై ఒక్క మంది లోపల ఉంటే ఆ పదిహేడు మంది మంటల్లో చిక్కుకుపోయిన తర్వాత వాళ్ళందరినీ కూడా స్థానికంగా ఆసుపత్రికి తరలిస్తే వాళ్ళు చనిపోయినటువంటి విషయాన్ని కూడా ఇప్పటికే డీజీ నాగిరెడ్డి గారు కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇక ఇన్సిడెంట్ కు సంబంధించి మొత్తం పది ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చారు. అలాగే పది అంబులెన్స్లను కూడా తీసుకురావడం జరిగింది. పూర్తిగా లోపల అగ్ని ప్రమాదం అనేది స్టార్ట్ అయింది ఏసీలో ఈ కంప్రెసర్ కు సంబంధించి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రీజన్ అనేది అదే అనుకుంటున్నప్పుడు కూడా మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ఒకసారి ప్రాంతాన్ని చూద్దాం. సో ఇది మొత్తానికి చార్మినార్ కి అతి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతం ఇది. సో ఇక్కడ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో లోపల ఇప్పుడు మనకి ఇంతకు ముందు వరకు కూడా ఏసీలో ఏసీ కంప్రెసర్లో మంటలు రావడం కారణంగానే ఒక అగ్ని ప్రమాదం జరిగిందని భావిస్తున్నప్పటికీ కూడా అప్పటికే ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి మెయిన్ ఏవైతే మెయిన్ స్విచెస్ అన్ని కూడా పూర్తిగా కాలిపోయి ఉన్నాయి. ఇది షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగినటువంటి అగ్ని ప్రమాదం అనేదాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారు. మొత్తం పదిహేడు మంది ఇక్కడ వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి ఫ్యామిలీస్ కు సంబంధించిన వాళ్ళే ఇందులో మృతులుగా తెలుస్తుంది. లోపల ఓపెన్ ప్లేస్ ఉన్నప్పటికీ కూడా అది కూడా కవర్ అయి ఉంది. కానీ ఎంట్రీ మార్గం అనేది చాలా షార్ట్ గా అతి చాలా తక్కువ స్పేస్ తో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నుంచే వీళ్ళు ఎగ్జిట్ అవ్వాల్సి ఉంటుంది. కానీ ఒక్కసారిగా మంటలు పొగ ఏకం కావడంతో వాళ్ళు ఉక్కిరి బిక్కిరైపోయి ఎటువైపు నుంచి వెళ్లాలో తెలియక ఊపిరాడని పరిస్థితుల్లోనే అపస్మారక స్థితిలోకి వెళ్లారు. వాళ్ళందరినీ ఇమ్మీడియట్ గా ఆసుపత్రికి తరలించినప్పటికీ కూడా ఆ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అప్పటికే అపస్మారక స్థితిలో ఉన్నారు కాబట్టి ఊపిరాడక వాళ్ళందరూ కూడా చనిపోయారు. పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. మొత్తం ఈ యొక్క ఆపరేషన్ లో ఎనభై వరకు ఫైర్ ఫైటర్స్ అలాగే ఫైర్ అధికారులు పాల్గొన్నారు. ఇక మరోవైపు ఒక డి స్థానికంగా ఉన్నటువంటి డిఎఫ్ఓ వెంకన్న కూడా ఫైర్ అధికారి, ఆయన కూడా తీవ్ర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే ప్రజెంట్ హాస్పిటల్లో అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఆయన కూడా చికిత్స తీసుకుంటారనే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలో ఈ జరిగినటువంటి అగ్ని ప్రమాదాల్లో ఇదే మేజర్. ఇటువంటి అగ్ని ప్రమాదం అనేది ఇంత పెద్ద మొత్తంలో ప్రాణ నష్టం జరిగినటువంటి అగ్ని ప్రమాదాన్ని దీనిగానే గుర్తించడం జరిగింది. Over to studio.
ఉదయం లేచినప్పటి నుంచి మనకు కావాల్సిన ప్రతి ఆహారాన్ని వండుకోవడానికి అగ్నిపైనే ఆధారపడతాం. దేశ ఆర్థిక ప్రగతి మూలమైన పారిశ్రామిక రంగాన్ని నడిపిస్తున్నది కూడా అగ్ని. దేశంలో వేల కోట్ల రూపాయల ఆర్థిక కార్యకలాపాలు ముడిపడి ఉన్నది అగ్నితోనే. అదే సమయంలో ప్రమాదాల రూపంలో అగ్ని చేస్తున్న నష్టం తక్కువేమీ ఉండటం లేదు. దేశంలోని అనేక ప్రాంతాల్లో తరచూ జరుగుతున్న అగ్ని ప్రమాదాలు ప్రతి ఏటా వందల కోట్ల రూపాయల ఆస్తి నష్టానికి, వేలాది మంది మరణాలకు కారణమవుతున్నాయి. అయితే భాగ్యనగరంలో ఈ ప్రమాదాల తీవ్రత ఇంకా ఎక్కువగా ఉంది. అగ్ని ప్రమాదాలు అందరినీ కలవరపెడుతున్నాయి.
పరిశ్రమలు కర్మాగారాల శాఖ అధికారిక గణాంకాల ప్రకారం రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య కాలంలో సుమారు ఆరు వందల అగ్ని ప్రమాదాలు జరిగాయి. అంటే ప్రతి రెండు రోజులకు ఒక ప్రమాదం జరుగుతున్నట్లు లెక్క. వీటిలో ఎక్కువగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జీడిమెట్ల, ఐడిఏ బొల్లారం, పాశమైలారం, పటాన్చెరు, సంగారెడ్డి, కాటేదాన్ వంటి పారిశ్రామిక ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఇలా వరుస ఘటనలతో అగ్ని ప్రమాదాలకు తెలంగాణ కేంద్రంగా మారింది.
రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య కాలంలో రాష్ట్రంలోని పరిశ్రమలు, కర్మాగారాలు, గిడ్డంకులు, గృహ సముదాయాల్లో జరిగిన అగ్ని ప్రమాదాల్లో ఒక వెయ్యి నూట పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే ప్రతిరోజు ఒక మరణం సంభవిస్తున్నట్లు లెక్క. రెండు వేల ఇరవై రెండులో నాలుగు వందల పద్దెనిమిది మంది చనిపోగా రెండు వేల ఇరవై మూడులో నాలుగు వందల రెండు మంది చనిపోయారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో సుమారు రెండు వందల మంది అగ్నికి ఆహుతయ్యారు. పరిశ్రమల్లో జరుగుతున్న అగ్ని ప్రమాదాలు ఎక్కువగా మానవ తప్పిదాలు, భద్రతా చర్యలు పాటించడంలో కంపెనీలు ప్రదర్శిస్తున్న నిర్లక్ష్యం, ఖర్చును తగ్గించుకునేందుకు నైపుణ్యం కలిగిన సిబ్బంది స్థానంలో రోజువారీ కార్మికులను నియమించడం వంటి కారణాలతో జరుగుతున్నాయి. కెమికల్స్, షార్ట్ సర్క్యూట్స్ వంటి కారణాలు కూడా అధిక ప్రమాదాలకు దారితీస్తున్నాయి. తెలంగాణలో ఫార్మా, రసాయన సహా నాలుగు వేల నూట ముప్పై అత్యంత ప్రమాదకర పరిశ్రమలు ఉన్నట్లు కర్మాగారాల శాఖ తెలిపింది. అయితే ఇన్ని పరిశ్రమలు ఉంటే వాటిల్లో తనిఖీలు చేసే ఇన్స్పెక్టర్లు, జాయింట్ ఇన్స్పెక్టర్లు మాత్రం కేవలం ఇరవై మంది మాత్రమే ఉన్నారు. మరో ఎనిమిది ఇన్స్పెక్టర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అగ్ని ప్రమాదాలు పెరగడానికి ఇది కూడా ఒక కారణం. పరిశ్రమల్లో ఒక్క వ్యక్తి తప్పు చేసినా అది భారీ ప్రమాదానికి దారితీస్తుంది. రాష్ట్రంలో అత్యంత ప్రమాదకరమైన ఫార్మా, రసాయన పరిశ్రమల్లో తమ సిబ్బంది ఏడాదికొకసారి అగ్ని ప్రమాద నివారణ ఏర్పాట్లు, యంత్రాలు, పరికరాలతో పాటు వాటి పనితీరును పరిశీలిస్తున్నట్లు కర్మాగారాల శాఖ అధికారులు తెలిపారు. కర్మాగారాల్లో ఆయా ఏర్పాట్లకు సంబంధించిన ప్రామాణిక నిర్వహణ ప్రోటోకాల్తో తాము సంతృప్తి చెందకుంటే షోకాజ్ నోటీసులు జారీ చేస్తున్నట్లు వెల్లడించారు. పరిశ్రమల్లో ముఖ్యంగా ప్రమాదకర రసాయన కర్మాగారాల్లో అగ్ని ప్రమాద నివారణ చర్యలపై పర్యవేక్షణ విషయంలో కర్మాగారాల శాఖ సిబ్బంది కొరతతో పాటు ఉన్నవారు సైతం తూతూ మంత్రంగా పనిచేస్తున్నారనే విమర్శలు చాలా కాలంగా ఉన్నాయి. ప్రమాదాలకు అవకాశం ఉన్న పరిశ్రమల్లో ఏడాదికి ఒకసారి కాకుండా వాస్తవంగా ప్రతిరోజు పర్యవేక్షణ ఉండాలి. అయితే అధికారులు అనుమానం వస్తేనే నోటీసులు ఇస్తున్నారు. ఏటా అధికారులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు స్థానిక క్రైసిస్ బృంద సమావేశాలు ఏర్పాటు చేయాలి. అయితే చాలా కాలంగా దాని ఊసే లేదని విమర్శలున్నాయి. రసాయన పరిశ్రమల్లో ప్రమాదాలు ఎక్కువగా రియాక్టర్ల వద్దే జరుగుతున్నాయి. కొత్త ఉత్పత్తులు చేయడం, రసాయనాలను ఓ పద్ధతిలో కలపకపోవడం, వేగంగా రియాక్టర్లో వేయడం, రసాయనాలను బస్తాల్లో దులపడంతో అకస్మాత్తుగా భారీ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. రియాక్టర్ల భద్రతపై ప్రతి కర్మాగారంలో ప్రత్యేక విభాగం ఉండాలి. ప్రతి పరిశ్రమలో భద్రతా విభాగం ఉంటున్నా ఫలితం ఉండటం లేదు. ఆధునిక పరికరాల కొనుగోలుకు పరిశ్రమల యాజమాన్యాలు ముందుకు రావడం లేదు. గోదాముల్లో రసాయనాల రాపిడి వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. పరిశ్రమల అగ్ని ప్రమాదాల్లో వలస కార్మికులే ఎక్కువ శాతం విగత జీవులుగా మారుతున్నారు. వారికి సరైన పరిహారం కూడా అందడం లేదు.
పరిశ్రమలు, కర్మాగారాల్లో భారీ స్థాయిలో జరుగుతున్న అగ్ని ప్రమాదాలు ఓవైపు కలవరపెడుతుండగానే రాష్ట్రంలో అపార్ట్మెంట్లలో జరుగుతున్న ప్రమాదాలు కూడా పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ సహా నగరాలు, పట్టణాల్లో జరుగుతున్న వరుస ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. భవనాల్లో అగ్నిమాపక ఏర్పాట్లు సరిగా లేకపోవడం, షార్ట్ సర్క్యూట్లు, రసాయనాలు, ఫైబర్ వంటి వస్తువులను నిల్వ చేయడం, పై అంతస్తుల్లో భారీ స్థాయిలో వంటలు, సిలిండర్ పేలుళ్లు వంటివి ప్రమాదాలకు ఎక్కువగా కారణమవుతున్నాయి. భవన యజమానుల నిర్లక్ష్యం కూడా ప్రమాదాలకు దారితీస్తున్నాయి. వీటిని పరిశీలించి భవన యజమానులపై చర్యలు తీసుకోవాల్సిన అగ్నిమాపక విభాగం అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. భవనాల యజమానుల నుంచి లంచాలు స్వీకరించి చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు కూడా అనేకమున్నాయి. వీటన్నింటి ఫలితంగా అమాయక ప్రజలు ప్రమాదాల్లో అగ్నికీలలకు బలయ్యే దుస్థితి నెలకొంది. రాష్ట్రంలో అంతకంతకు పెరిగిపోతున్న అగ్ని ప్రమాదాలు తక్షణం మేల్కోవాల్సిన అవసరాన్ని చాటి చెబుతున్నాయి. అగ్ని ప్రమాదాల నివారణకు భద్రతా చర్యలను అత్యంత పటిష్టం చేయడంతో పాటు వీటికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అగ్నిమాపక సిబ్బంది సైతం విదేశాల్లో వినియోగిస్తున్న అగ్నిమాపక పద్ధతులు, పరికరాలను అందిపుచ్చుకోవాలి. ఈ చర్యలన్నీ తీసుకుంటేనే అగ్ని ప్రమాదాలకు అడ్డుకట్టపడుతుంది. వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తులను, అంతకంటే విలువైన మనుషుల ప్రాణాలను రక్షించుకోవడానికి వీలవుతుంది.
రంగారెడ్డి జిల్లా మైలార్దేవ్పల్లిలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మూడంతస్తుల భవనంలో మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదం భయంతో టెర్రస్ పైకెక్కారు స్థానికులు. స్థానికుల సమాచారంతో ఫైర్ సిబ్బంది ఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా మైలార్దేవ్పల్లిలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మూడంతస్తుల భవనంలో మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదం భయంతో టెర్రస్ పైకెక్కారు స్థానికులు. స్థానికుల సమాచారంతో ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
హైదరాబాద్ లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా జీహెచ్ఎంసీ కార్యాలయం పైన ఎగిరేది కాషాయ జెండేనని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. ఓల్డ్ బోయినపల్లిలో B J P contested corporator Tirupati Yadaiah Yadav ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన కార్యాలయాన్ని ఈటల ప్రారంభించారు. హైడ్రాతో హైదరాబాద్ బస్తీల ప్రజలపై కన్నెర్ర చేసినప్పుడు పేద ప్రజలకు అండగా ఉండి ప్రభుత్వంపై పోరాటం చేసింది బీజేపీ పార్టీ నేతలని తెలిపారు. ఓల్డ్ బోయిన్పల్లి ప్రజల సమస్యల పరిష్కారానికి వారధిగా కార్యాలయంలో నేతలు అందుబాటులో ఉండి సేవలు అందించనున్నట్లు పేర్కొన్నారు. గత పది ఏండ్లు తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పూర్తిగా భ్రష్టు పట్టించగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కేవలం పదహారు నెలల్లోనే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని తెలిపారు.
ఎన్నో సంవత్సరాల క్రితం వెలిసిన బస్తీలను, కాలనీలను, ఈవెన్ ఆనాడు లేఅవుట్లు చేసుకున్న ఇళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి హైదరాబాద్ ఎంత వేదన గురి చేసినా మనం చూసినాం. ఇవాళ హైదరాబాద్ లో కూల్చే ఇళ్ల కాడ, ఇవాళ హైదరాబాద్ జరుగుతున్న దౌర్జన్యాల కాడ ఇవాళ అడ్డముండి కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ. సామాన్యులు వేసుకున్న బస్తీలలో, గుడిసెలలో సర్కార్ కన్నెర్ర చేసి వాళ్ళ కూలగొట్టే ప్రయత్నం చేసినాడు. వాళ్ళకు అండగా ఉన్నటువంటి పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ. హైదరాబాద్ ప్రజానికాన్ని నిరంతరంగా విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీ మీ ఇళ్ల కోసం కొట్లాడుతుంది, పార్టీ మీ ఇళ్ల జాల కోసం కొట్లాడుతుంది, పార్టీ మీ ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మీ వెంట ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ రాబోయే కాలం జిహెచ్ఎంసీలో రేపు ఎగిరే జెండా గత ఎన్నికల్లోనే నలభై ఎనిమిది డివిజన్లు గెలుచుకొని ఒక అజేయమైన శక్తిగా ఎదిగింది భారతీయ జనతా పార్టీ. రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఆఫీసు మీద ఇవాళ భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరైపోతుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మా పార్టీ ఇంకో పదేళ్ల వరకు కూడా ఖతమైపోయింది. రేవంత్ రెడ్డి గారి ముసుగులో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా పార్టీకి భవిష్యత్తు లేకుండా పోయిందని చెప్పి వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రజల క్షేత్రంలో ఎలిసిపోయిన పార్టీ కాబట్టి రేపు ప్రజల చేత ఆశీర్వదించబడి గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి.
పనిచేస్తున్న ఇంట్లోనే దొంగతనానికి పాల్పడ్డ పని మనిషిని మియాపూర్ పోలీసులు పట్టుకున్నారు. మియాపూర్ ఆల్విన్ కాలనీలో నివాసముంటున్న కృష్ణ కార్తిక్ ఇంట్లో లక్ష్మీ పదేళ్లుగా పనిచేస్తుంది. అయితే ఇంట్లో ఎవరూ లేని సమయంలో బీరువాలో ఉన్న బంగారం, వెండి నగలు చోరీ చేసింది. సుమారు తొంభై గ్రాముల బంగారం నగలు, డెబ్బై ఏడు గ్రాముల వెండి ఆభరణాలు చోరీ చేసింది. కృష్ణ కార్తీక్ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు దర్యాప్తు చేపట్టిన పోలీసులు లక్ష్మీ స్వస్థలం నారాయణఖేడ్లో బంగారు దుకాణంలో నగలు విక్రయిస్తుండగా పట్టుకుని రిమాండ్కు తరలించారు.